నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో యూత్ అందరూ కూడా ఎంత వయసు పెరిగినా కూడా మ్యారేజ్కి అంత సహకరించట్లేదు.
అవును
ఒకవేళ పేరెంట్స్ చూసినా కూడా చేసుకోవట్లేదు, నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇంకొంతమంది చేసుకుందామన్నా కూడా మ్యారేజ్ మ్యాచ్ సరిగ్గా రాదు వాళ్ళకి, వచ్చినా కూడా అది నిలబడట్లేదు. సో ఎందుకు మ్యారేజెస్ అనేటివి లేట్గా అవుతాయి, ఎందుకు వాళ్ళు సహకరించరు? అసలు కొంతమందికి అయితే మ్యారేజెసే అవ్వవు, ఏజ్ పెరిగిన తర్వాత అయ్యో మ్యారేజ్ చేసుకుంటే బాగుండేది అని ఫీల్ అవుతారు.
అవును
సో ఏంటి సార్ అసలు?
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు ఎక్కువగా ఉన్న ఈ సమస్య ఏంటంటే మ్యారేజ్ విషయంలో చాలామందికి లేట్ అవ్వడము, అసలు జరగకపోవటము. దీనికి ఉన్న ప్రధానమైన కారణం ఏంటంటే మనకి
అంటే నేను నేను ఈ మధ్యకాలంలో బాగా చూసిన ఏంటంటే ఏజ్ అయిపోయిన తర్వాత ఏజ్ పెరిగిన వాళ్ళు అయ్యో నేను మ్యారేజ్ చేసుకుంటే బాగుండేది అని ఫీల్ అవుతున్నారు సార్.
అవును అవునవును ఉంది. అయితే ప్రధానమైన కారణం ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా అంటే మీడియా అనేది ప్రతి ఒక్కరి జేబులోకి రావటం సెల్ ఫోన్ ద్వారా. ఎందుకు ఈ విషయాన్ని మనం ప్రస్తావించాలంటే ఒకప్పుడు ఉండేవి అంటే ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభైకి పూర్వం ఎలా ఉండేదంటే అది అర్బన్ ఏరియా అయినా సరే విలేజ్ ఏరియా అయినా సరే ఇప్పుడు పిల్లలకి పద్దెనిమిది ఇరవై ఒకటి అనే ఏజ్ వచ్చింది అప్పుడే, అప్పటి వరకు ఉంది పంతొమ్మిది వందల ఎనభై వరకు. అంటే పద్దెనిమిది
అంటే ఈ ఈ ఏజ్లో మ్యారేజ్ చేసేయడం,
చేసేయటం, ఇక్కడ పద్దెనిమిది ఏళ్ళకి లేడీస్కి మ్యారేజ్ చేయటం, ఇరవై ఒక్క సంవత్సరానికి అబ్బాయిలకి మ్యారేజ్ చేయటం.
అబ్బాయిలకు మ్యారేజ్ చేయడం.
అయితే ఇక్కడ ఏముండేదంటే ఈ టైంకి వీరు సెటిల్ అయ్యేవాళ్ళు ఖచ్చితంగా.
ఓ
ఎలా సెటిల్ అయ్యేవాళ్ళంటే ఈ అమ్మాయిలకి పద్నాలుగో సంవత్సరానికి టెన్త్ అయిపోతుంది, పదహారో సంవత్సరానికి ఇంటర్ అయిపోతుంది.
అవును.
ఈ ఇంటర్మీడియట్ మీద ఉండేటువంటి టీటీసీ లాంటివి ఎక్కువ మంది ప్రిపేర్ చేసేవాళ్ళు, చదివించదలుచుకున్న వాళ్ళు, అంటే టీచరు యొక్క జాబ్లోకి వెళ్ళేవాళ్ళు.
ఓకే.
లేదంటే కొంతమంది ఇంకా డిప్లొమా కోర్సులు ఉంటాయి, అంటే నర్సింగ్ కానీ ల్యాబ్ టెక్నీషియన్ కానీ, అంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి చేసేవాళ్ళు. ఇంకా కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే ఇంటర్మీడియట్తో ఆపించి టైలరింగ్ లాంటి విషయాలు కూడా నేర్పించేవాళ్ళు. అందువల్ల ఏమైందంటే వాళ్ళు త్వరగా లైఫ్లో సెటిల్ అవుతారు. అందుకని వాళ్ళు మ్యారేజ్ చేసినప్పుడు వారు మ్యారేజీకి అక్కడికి వెళ్ళిన తర్వాత భర్త గనక ఇష్టమైతే ఆ యొక్క జాబులు డిప్లొమా జాబులు చేసేవాళ్ళు, లేదంటే ఇంట్లో టైలరింగ్ లాంటివి చేసి తన యొక్క సంసారాన్ని చక్కదిద్దుకునేవాళ్ళు.
అప్పట్లో కొంచెం జాబ్ చేయగానే కొన్ని డబ్బులు ఎర్న్ చేయగానే సెటిల్ అయ్యాము అన్న ఫీలింగ్ వస్తుండే.
ఫీలింగ్ వస్తుండేది.
ఇప్పుడు ఏంటంటే ఎంత సంపాదించినా కూడా ఇది సరిపోదు అన్న ఇంటెన్షన్లో వెళ్ళిపోయాం మనం.
అవును అవును. అంటే ఇప్పుడేంటి ఇప్పుడు ఏ చదువులు చదవాలన్నా మనం లక్షల లక్షలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది ఎడ్యుకేషన్కే.
అవును.
అందుకని పేరెంట్స్లో ఏం కలుగుతుంది, మరి లక్షల లక్షలు పెట్టుబడి పెట్టినప్పుడు అబ్బాయిలైతేనేమో అవి రావాలని, అమ్మాయిలైతేనేమో అంతకు తగిన వ్యక్తిని ఇచ్చి వాళ్ళు అంతకంత సంపాదించాలని.
రిటర్న్ రావాలి.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే, ఒక ఇంతకుముందు పందెపు కోళ్ళు అనేవాళ్ళు, అంటే ఒక పందానికి కోళ్ళను రెడీ చేసేవాళ్ళు.
అదే.
అట్లాగే ఇప్పుడు వీళ్ళు జీవించాలంటే ఆ టైపులో వీళ్ళని రెడీ చేయాల్సి వస్తుంది. ఇది ఒక కారణం. ఈ కారణంగా ఏమవుతుంది, నాకు సరైన నా అంత స్థితి కలిగిన వ్యక్తి దొరకలేదు, నాకంత స్థితి కలిగిన వ్యక్తి రాలేదు అని డిలే డిలే చేయటం. ఈ డిలే చేయడంలో ఏమైందంటే, ఇక్కడ గతంలో పద్దెనిమిది ఇరవై ఒకటికి జరగాలనుకోవటంలో ఇంకొక సౌలభ్యం ఏంటంటే, ఇక్కడ వీళ్ళ యొక్క జ్ఞానం అనేది విస్తృతంగా ఉండదు, ఒక లిమిట్లో ఉంటుంది. ఇప్పుడు మనం గనక ఒక రోడ్డు పైన నడవాలనుకోండి, ఆ రోడ్డు పైన నడిస్తే ఏ వాహనాలు ఎటు వస్తాయో అని చెప్పేటప్పుడు ఉండే జాగ్రత్త వేరు, ఏ వాహనం వచ్చినా నేను వెళ్ళగలను అనేది వేరు. ఇప్పుడు ఏ వాహనం ఎటు వస్తుందో తప్పుకొని వెళ్ళాలనుకున్న వరకే మనకుంటే మనం ఏం చేస్తాం, ఒక పర్ఫెక్ట్ వేలో వెళ్ళగలుగుతాం.
అవును.
అసలు లేదు ఏ వాహనం వచ్చినా నేను వెళ్ళగలనంటే ఎలా పడితే అలా వెళ్ళిపోతాం.
అవును సార్.
ఇప్పుడు అలాగే ఈ యొక్క వీళ్ళు కూడా ఏమవుతుందంటే, ఎక్కువ జ్ఞానం తెలియడం వల్ల నాకు వచ్చే లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని హై ఎక్స్పెక్టేషన్కి వెళ్ళడం. తద్వారా ఏమవుద్దంటే అలా ఏమాత్రం కొంచెం తగ్గినా కూడా అది డామేజీ అవుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా ఒక కారణం. అయితే ఈ కారణాన్ని మన యొక్క సైంటిఫిక్గా ఎలా చెప్తున్నామంటే, డేట్ ఆఫ్ బర్త్లో గనక ఇప్పుడు పది ఎనిమిది రెండు వేల ఒకటిలో ఒక అమ్మాయి జన్మించారు. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇప్పటికి ఆ అమ్మాయి చదువు అయిపోయింది, జాబ్ సెర్చింగ్లో ఉంది, లేదా ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, జనరల్గా మ్యారేజ్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ అమ్మాయి తెలిసిన ఇన్ఫర్మేషన్ కానీ, ఈ అమ్మాయి తెలిసిన అవగాహన కానీ ఏం చేస్తుంది, నాకు వచ్చేటువంటి లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే చేస్తుంది.
ఎక్స్పెక్టేషన్స్.
అది ఈ అమ్మాయి తప్పు కాదు. ఒకటేంటంటే ఈ విధంగా మనం ఒక ప్రాపర్ ఏజ్లో మ్యారేజ్ చేయకుండా విపరీతమైనటువంటి నాలెడ్జ్ని వారికి ఇవ్వడం ఒకటైతే, సైంటిఫిక్గా ఏంటంటే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉండేటువంటి నెగిటివ్ అలా చేస్తుంది.
ఓ, అంటే ఏ టైప్ ఆఫ్ నెగిటివ్ అంటారు?
ఇప్పుడు ఇది మనకి ఇక్కడ తెలియాలి. ఎస్,
డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నంబర్స్ వాళ్ళ మీద అలా ప్రభావం చూపిస్తాయి అంటారా?
చూపిస్తాయి చూపిస్తాయి అవి ఎలా చూపిస్తాయో ఇప్పుడు ఈ ఉదాహరణలో చూద్దామండి.
Okay okay.
ఇప్పుడు పది ఎనిమిది రెండు వేల ఒకటి దీన్ని ప్యాటర్న్లా మార్చుకుంటే పది ఎనిమిది రెండు వేల ఒకటి, ఇందులో అంకెలను కూడుకుంటే ఒకటి తొమ్మిది పది పన్నెండు. ఇక్కడ పదిని సింగిల్ చేస్తే ఒకటి, సున్నా ఎనిమిది సింగిల్ చేస్తే ఎనిమిది, రెండు ఒకటి కూడితే మూడు, మొత్తం వచ్చేసి లాస్ట్లో మూడు, ఇలా ఉన్నాయి.
One eight.
ఇప్పుడు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో మనం నంబర్ ఆఫ్ వీడియోస్లో చెప్పుకుంది ఏంటంటే, ఒకరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఈ ప్యాటర్న్ని వారి యొక్క విధిరాత అంటాం.
డెస్టినీ నంబర్ లాగా.
డెస్టినీ నెంబర్ లాగా. ఈ విధిరాతను బట్టే వారి యొక్క వివాహం కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం గతంలో చెప్పుకున్నాం మూడు ఆరు ఎనిమిది తొమ్మిది, వీటిల్లో గనక ఏ రెండు కనిపించినా వారికి వివాహం లేట్ అవుద్ది. ఇప్పుడు మూడు ఎనిమిది కనిపించాయి ఇక్కడ, ఇంకప్పుడు వాళ్ళకి వెంటనే వివాహం అవ్వకూడదు.
ఓ
అవ్వకూడదంటే ఏం చేయాలి? వాళ్ళు ఈ విధంగా నాకు సరైన లైఫ్ పార్ట్నర్ లభించట్లేదు, ఇలా కాదు అలా ఉండాలి అనే రావాలి మైండ్లోకి.
అంటే సార్ ఎవరి డెస్టినీ నంబర్లో అయినా ఎనిమిది మూడు ఉంటే వాళ్ళకి వివాహం లేటుగానే అవుతుందంటారా?
ఎవరి ప్యాటర్న్లోనైనా, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో అయినా ఇలా ఉంటే ఈ ఈ నాలుగిట్లో ఏ రెండు ఉన్నా వివాహం లేట్ అవుద్ది.
ఓకే.
మరి వివాహం లేట్ అవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళు వాళ్ళకొక పట్టాన్ని నచ్చకూడదు, వాళ్ళకి నచ్చకూడదు, లేట్ అవ్వాలి కదా, అందుకు లేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే వీరి యొక్క డేటు గనక దురదృష్ట సంతాన డేట్లు అంటే పది, పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై తొమ్మిది, వీటిని దురదృష్ట సంతాన డేట్స్ అంటారు. ఈ డేట్లో పుట్టినా కూడా వారికి ఏం కావాలి? వివాహం లేట్ అవ్వాలి.
లేట్ అవుతుంది.
ఇప్పుడు వీరికే చూడండి, ఒక పక్క డేట్ ఏమో పది అయింది, ఇంకోవైపు ప్యాటర్న్లో మూడు ఎనిమిది ఉంది, కాబట్టి వీరికి లేట్ అవ్వాలి. ఇప్పుడు ఈ రెండింటికి తోడు గనక వీరి యొక్క రాశి చక్రములో శని చంద్రుడు కలిసి ఉంటే అసలు వివాహమే అవ్వదు.
అవ్వదు.
అంటే మూడు ఐటమ్స్ వీళ్ళకి దోహదపడ్డాయి అవ్వకుండా ఉండటానికి. మరి వివాహమే అవ్వకూడదంటే ఏం చేయాలి? వాళ్ళు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ని పెంచుకోవాలి, దానికి తగిన వాళ్ళు లభించకూడదు. అప్పుడే కదా ఇది నిజం కావాల్సింది.
మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ ప్రభావం వల్ల వాళ్ళు అలా ఉంటారు అని అన్నారు. అలా జరగకుండా ఉండడానికి ఏమైనా మార్గం ఉంటుందా మళ్ళీ?
ఉంది. ఇప్పుడు ఈ యొక్క ప్యాటర్న్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్లో ఒకళ్ళు జన్మించారు అనుకుందాం అండి. ఇప్పుడు వీరి పేరు గనక రాధా అనుకోండి, ఈ పాప పేరు రాధా అనుకోండి, లేడీస్ అయ్యుండి రాధా, ఇది నేమ్ అనుకుందాం అండి. ఇప్పుడు ఇది జన్మించిన ప్యాటర్న్ అంటే విధిరాత. ఈ విధిరాతని రాధ మారుస్తుంది. ఎలా మారుస్తుందో చూద్దామండి. దీని యొక్క వాల్యూస్ చాల్దీనిచ్చి మనం చూసుకుంటే ఆరు పది పదమూడు, పదమూడు అంటే నాలుగు. ఈ నాలుగుతో కొత్త ప్యాటర్న్ తెచ్చుకోవచ్చు మనం వారి యొక్క పుట్టిన ప్యాటర్న్ని. అంటే ఒకటి నాలుగు ఐదు, ఎనిమిది నాలుగు పన్నెండు అంటే మూడు సింగిల్ చేస్తే మూడు నాలుగు ఏడు, నాలుగు మూడు ఏడు, అంటే ఈ ప్యాటర్న్లోకి వచ్చారు. ఈ ప్యాటర్న్లో జన్మిస్తే ఏమైంది? మూడు ఎనిమిది ఉన్నాయి కదా వీటిల్లో, అందుకు వివాహం లేట్ అయింది.
అవును సార్.
ఇప్పుడు రాధా అనే పేరు ఏం చేస్తుంది? ఈ ప్యాటర్న్గా మార్చింది. దీంట్లో మూడు ఆరు ఎనిమిది తొమ్మిదిలో ఏ రెండు లేవు. అంటే ఏంటి? వీరికి వివాహం అసలు కాకూడదు అన్న నుంచి బయట తీసుకొచ్చింది రాధ.
అంటే డేట్ ఆఫ్ బర్త్ బాగాలేకపోతే మనం పేరు ద్వారా చేంజ్ చేసుకోవచ్చు.
ముందు పేరు పేరు చేంజ్ చేసింది ఫస్ట్.
ఓకే.
వాళ్ళు తెలిసో తెలియకో పెట్టిన ఈ పేరు ఇలా చేంజ్ చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడ కాపాడగలిగింది. అంటే అసలు వివాహం అవ్వదు అన్న దగ్గర నుంచి ఓకే వివాహం అవుతుంది, లేట్ అయినా అవుతుంది అన్న వరకు తీసుకొచ్చింది. ఇక్కడ కొత్త సమస్య ఏంటి? మూడు ఏడు డెడ్ యాంటీ, మూడు ఏడు డెడ్ యాంటీ అంటే వాళ్ళకి పదహారు సంవత్సరం నుంచి లైఫ్ అంతా బాగుండకూడదు.
హో.
ఓకే.
మరి ఇప్పుడేమైంది, వివాహం అవ్వకూడదు అనేటువంటి యొక్క విధిరాత ఓకే కొద్దిగా లేట్ అయిన వివాహం అవ్వచ్చు అని ఈ పేరు చేస్తే ఇదేం చేస్తుంది, వీరికి వివాహం అవ్వచ్చు కానీ సరైన లైఫ్ పార్ట్నర్ లభించరు, లైఫ్ అంతా గందరగోళంగా ఉండాల్సిందే అని ఈ పేరు చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ పేరు చేసేటువంటి గందరగోళాన్ని దాని నుంచి విముక్తి చేసి ఏ పేరైతే బెటర్గా ఉంటుందో చేస్తున్నాం, ఆ పేరు సజెస్ట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. బెటర్‌గా ఉంటుందో ఆ పేరు సజెస్ట్ చేస్తారు. ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు ఈ పేరుకి గనక మనం ఐదులో పెట్టామనుకోండి, అప్పుడేమవుతుంది, ఇది ఒకటి ఎనిమిది మూడు మూడు ఐదు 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 ఒకటి ఆరు ఎనిమిది ఐదు పదమూడు నాలుగు ఐదు మూడు ఎనిమిది ఎనిమిది.
హ్మ్.
ఇక్కడ చూడండి ఎలాంటి డెడ్ యాంటిక్ కాంబినేషన్స్ లేవు, ఇక్కడున్న మూడు ఏడు ఇక్కడ లేవు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమవుతుంది, లైఫ్లో కొంత మెరుగైన పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది.
Okay. Date of birth date of birth బాలేనప్పటికీ వాళ్ళ పేరు నుంచి కొంచెం బ్యాలెన్స్ అవుతుంది.
ఈ మూడు స్టెప్పులు అనమాట అవుతుంది.
ఆ! ఓకే.
అయితే ఇదేంది, ఇప్పుడు ఒక్క డైమెన్షన్ నేను మీకు చెప్పింది, ఇదే పద్నాలుగు డైమెన్షన్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్గా ఉంటుంది.
హ్మ్.
అంటే వారి యొక్క విధిరాతగా ఉండేటువంటి వారి డేట్ ఆఫ్ బర్త్ వివాహం లేట్ అవ్వటానికి అసలు అవ్వకుండా ఉండటానికి దోహదపడితే, తెలుసో తెలియకో పెట్టిన వాళ్ళ పేరెంట్స్ పెట్టిన పేరు దాని నుంచి కొంత బయటేస్తుంది ఒక్కోసారి, ఇంకోసారి దాన్నే బలంగా ఏర్పరుస్తుంది.
కారణం ఇది. హ్మ్. హుహు.
దాన్ని మనం గుర్తించి ఏం చేస్తాం, బెస్ట్ కోసం ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రాధా అనే నేముకి తీసేసి నేను స్వప్న అనే నేమ్ ఇచ్చాను అనుకుందామండి.
హ్మ్.
ఇప్పుడేం ప్రశ్న ఉత్పన్నమవుతుంది మరలా, రాధా అనే పేరేమో తల్లిదండ్రులు పెట్టిన పేరు, ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా అది నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు స్వప్న అని ఇచ్చారు, దీన్ని ఎవరు పిలుస్తారు? ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నన్ను స్వప్నాన్ని పిలువని మనం చెప్పగలమా అని అనేది ఉత్పన్నమవుతుంది.
చెప్పలేము. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మనం ఎడ్యుకేట్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, రాధా అనే పేరు పిలవడం వల్ల కాదు, అది ఎక్కువగా ఉపయోగించడం వల్ల మనకి ప్రాబ్లం, ఈ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ స్వప్న పేరుని మనం కొంత సిస్టమేటిక్గా రాస్తుంటాం, ఒక కోర్సులాగా, ఒక భక్తి విధానంలో ఒక శ్లోకంలాగా. అలా రాస్తున్నప్పుడు ఇది బయట పిలిచే దానికంటే మనం రాసేదే ఎక్కువ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇది న్యూట్రల్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు స్వప్న అనేది వస్తుంది. కానీ బయట రాధా అని పిలుస్తారు, కానీ దాని యొక్క బ్యాడ్ అనేది మన మీద ఉండదు.
హ్మ్. సో, అది చేంజ్ ఎలా చేస్తారు? దాని కోర్స్ ఏంటి అని మీరు వివరణ ఇస్తారు ప్రేక్షకులు.
ఇస్తాను అనమాట.
తప్పకుండా.
వివరణ ఇవ్వటమే కాకుండా లైఫ్ అంతా వాళ్ళకి సజెషన్ ఇస్తాం అనమాట.
ఓకే. తప్పకుండా sir. Thank you.
Thank you.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.